హలో అందరికీ, వీడియో చూస్తేనే అర్థమైపోయినట్టుంది జుట్టు పలచపడుతోందా? ఈ ఆయిల్ అయితే ఓ అద్భుతంగా పనిచేస్తుందండి. ఈ నూనెను వాడితే మీ జుట్టు పెరగడం గ్యారంటీ. తెల్ల జుట్టుకు మాత్రం శాశ్వత పరిష్కారం ఇంట్లోనే దొరుకుతుంది. ఇలా జుట్టు చేస్తే మీ జుట్టు ఫాస్ట్గా ఒత్తుగా ఆగకుండా పెరుగుతుంది.
అంతే కదండి, జుట్టు లేకపోతే అసలు అందమే ఉండదు. జుట్టు ఉంటే అసలు అది సీటు వరకా లేదని మోకాళ్ళ వరకు అనేది కాదు. ఉన్న జుట్టు అయినా ఒత్తుగా తిక్కుగా ఉంటే ఏ జడేసినా అందంగా ఉంటుంది. జుట్టు ఉంటేనే మొహానికి మనిషికి అందం. ఈ రోజుల్లో జుట్టు పెరగడం చాలా కష్టం. మనం వాడే కెమికల్స్ వల్ల మొత్తం పాడైపోతుంది.
వాతావరణంలో వచ్చే మార్పులు కూడా దీనికి ఒక రీజను. అయితే ఒక ఆయిల్ నేను చెప్తున్నాను.
ఆయిల్ అయితే ఇంట్లోనే హోమ్ రెమెడీ అండి. చక్కగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. న్యాచురల్, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఎందుకంటే కెమికల్స్ ఏం యూజ్ చేయకుండా చక్కగా చేసుకుంటున్నాం కనుక హెయిర్ ఫాస్ట్ గ్రోత్ ఉంటుంది. అలానే బ్లాక్గా కూడా ఉంటుంది అనమాట. దానికోసం గుంతకలగరాకు ఇది 10 రూపాయలు కట్ట నేను మార్కెట్లో తీసుకున్నాను. చక్కగా ఆ కట్ట నుంచి ఆకునైతే నీట్గా తుంచుకోవాలన్నమాట. తుంచుకొని పక్కన పెట్టేసుకున్నాను చక్కగాను నేనైతే. అలాగే వాటి మొదళ్ళు ఉన్నాయి కదా, వాటినైతే నేను నాటుదామని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే అవి నాటిన తర్వాత దానికి కూడా మళ్ళీ రూట్స్ కిందన ఫామ్ అయిన తర్వాత పైకి స్టెమ్స్ వస్తాయి కదా, అప్పుడు మళ్ళీ కట్ చేసుకోవచ్చు ఆకులు చక్కగాను, ప్యాక్ వేసుకోవచ్చు హెయిర్ ప్యాక్ అని. అలాగే ఆ గుంతకలగరాకుతో పాటుగా నేనైతే కలబంద కూడా కొంచెం తీసుకుంటున్నానండి. కలబంద మనకి హెయిర్ ప్యాక్ కానీ ఫేస్ ప్యాక్ కానీ ప్రతి దాంట్లోనూ కూడా ప్రజెంట్ యూజ్ చేస్తున్నారు కదా, దానికోసం నేను కలబంద కూడా చిన్న మట్ట తీసుకున్నాను. అలాగే మా ఇంట్లో ఉండే తమలపాకులండి, అన్నీ ఇంట్లో దొరికేవే. ఒకసారి చూడండి, నేను టెర్రస్ మీద వేసుకున్న వాటిని మాత్రమే ప్రజెంట్ యూజ్ చేస్తున్నాను. చక్కగా అయితే ఇలా తమలపాకులు కొన్ని నేనైతే తుంచుకుంటున్నాను అనమాట. ఒకటి హైబ్రిడ్, ఒకటి నాటు, నా దగ్గర 2 రకాలు ఉన్నాయి. దాంతో పాటుగా కరివేపాకండి, కర్రీ లీవ్స్ చాలా బాగా హెయిర్ గ్రోత్ ఉంటుంది, బ్లాక్గా ఉంటుంది అనమాట హెయిరు. మనం హెయిర్ ప్యాక్లో కానీ హెయిర్ ఆయిల్లో కానీ కర్రీ లీవ్స్ వాడితే మాత్రంగా హెయిర్ అనేది బ్లాక్గా ఉంటుంది. అలాగే మందార ఆకులు పువ్వులు కూడా కోసుకుంటున్నానండి. ఇంట్లో నాకైతే మందార చెట్లు ఉన్నాయి, దానివే తీసుకుంటున్నాను. ఎందుకంటే మందార చెట్టుని ఆకు తెచ్చుకొని ప్యాక్ వేసుకుంటే మనకు చుండ్రు సమస్య ఉన్న హెయిర్ ఫాల్ ఉన్న పోతుంది. అలాగే ఎక్కడైతే మనకి హెయిర్ ఫాల్ వచ్చి స్కాల్ఫ్ కనిపిస్తుందో అక్కడ కొత్త హెయిర్ అనేది మళ్ళీ రీగ్రోత్ రావడానికి బాగా యూజ్ అవుతుంది. మందారాకు చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. సో అందుకనే నేను కొన్ని మందారాకులు కూడా తీసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇవన్నీ ఇంటి దగ్గర నేను వేసుకున్న చెట్లువేనండి. ఎటువంటి కెమికల్స్ లేకుండా ఈజీగా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు ఆయిల్, దానికోసమనే అనమాట. మీరు కూడా ఇలా ట్రై చేయండి, డెఫినెట్గా మీకైతే గ్రోత్ అనేది కనిపిస్తుంది. అలాగే కొంచెం గోరింటాకు ఆకులు కూడా తీసుకుంటున్నానండి, ఎక్కువ వేయడం లేదు, ఎందుకంటే గోరింటాకు ఎక్కువ యూజ్ చేసినట్లయితే రెడ్డిష్గా అవుతుంది. సో నేను అందుకని కొన్ని ఆకులు మాత్రమే తీసుకున్నాను. అన్నీ చక్కగా వేసుకొని నేను నీట్గా కడుక్కున్నాను, ఎందుకంటే మట్టి ఇసుక ఇలా చెత్త చెదారం లేకుండా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం తీసుకునే ఆయిల్లోకి ఒక ఆనియన్ కూడా నేనైతే తీసుకుంటున్నాను.
ఆనియన్ ఎందుకంటే మనకి హెయిర్ రీగ్రోత్కి చాలా బాగా ఉపయోగపడుతుంది, అలాగే చలవ చేస్తుంది ఆయిల్ అనేది కూడాను. అందుకనే ఆనియన్ అయితే తప్పనిసరిగా నేనైతే వేసుకుంటున్నాను. ఆనియన్ వేయడం వల్ల మనకు ఆయిల్ స్మెల్ అనేది మారుతుంది, బట్ వేసుకుంటున్నాను. అలాగే కలబంద ఆనియన్ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకుని, ఇవైతే ఉదయం పూజకి ఉపయోగించిన పువ్వులు, ఆ పువ్వులు కూడా పూజా మందిరం నుంచి తీసుకొని వేసుకున్నాను. అలాగే కొన్ని మెంతులని ఒక స్పూన్ మెంతులు అయితే నానపెట్టుకున్నాను అనమాట. చక్కగా నానపెట్టుకొని కొంచెం వాటర్ వేసి నానబెట్టుకుని ఆ వాటర్తో పాటుగా మిక్సీ జార్లో అయితే నేను ఈ ఆకులతో పాటుగా వేసేస్తున్నాను మెంతులు కూడాను. ఇవన్నీ చక్కగా పేస్ట్ అయితే చేసుకోవాలండి మిక్సీ జార్లో, ఎందుకంటే మనం ఆయిల్లో ఈ పేస్ట్ని వేసి అయితే మరిగిస్తాము. సో చక్కగా ఆ పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఎంత బ్లాక్గా ఉందో చూసారా పేస్ట్ అనేది, గ్రీన్ కలర్ పోయి బ్లాక్నెస్ ఎందుకు వస్తుందో తెలుసా? మనం ఇందులో గుంట కలగరాకు వేసాం కదా, గుంట కలగరాకు మాత్రంగా హెయిర్ని అయితే చాలా బ్లాక్గా చేస్తుంది. ఎక్కడైతే మనకి హెయిర్ ఫాల్ ఉండి స్కాల్ఫ్ కనబడుతుంది అక్కడ హెయిర్ రీగ్రోత్ డెఫినెట్గా స్టార్ట్ అవుతుంది. ఇందులేక ఆయిల్ ఉంది కదా, కేస్ కింగ్ ఆయిల్, ఇవన్నీ గుంత కలగరాకుతోనే తయారవుతాయి. దానికోసం నేనైతే గ్యాస్ ఆన్ చేసుకొని చక్కగా ఒక బాండి అయితే పెట్టుకున్నాను. ఆయిల్ అయితే బయటకు తుల్లకన్నా వెడల్పాటిగా థిక్గా ఉన్నది అయితే తీసుకున్నాను, ఎందుకంటే అడుగు అంటుపోకుండా చక్కగా తీసుకోవాలి. నేనైతే పారాషూట్ ఆయిల్ తీసుకున్నాను 600 ml, ఎందుకంటే మనం హెయిర్ గ్రోత్ కోసం వాడుతున్నాం కనుక మంచి ఆయిలే తీసుకోవాలి. లేదు మనం ఇంట్లో తయారు చేసుకుని ఆడించుకున్న ఆయిల్ ఏమైనా ఉన్నట్లయితే దాన్ని ప్యూర్ మంచిది కదా అది అనేది వాడుకోవచ్చు. హెయిర్ అయితే కొంచెం మనకు బాగా గ్రోత్ రావాలి కనుక మంచిగా చేసుకుంటున్నాము. ఆయిల్ అయితే చక్కగా లైట్ హీట్ అయినప్పుడే నేను ఆనియన్స్ కళ్ళబంద పేస్ట్ కూడా వేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం బాగా హీట్ అయిన తర్వాత వేస్తే చిటపట్లాడి గ్యాస్ మొత్తం ఆయిల్ అనేది తుల్లిపోతుంది, మనకే గ్యాస్ అంతా కొంచెం మెస్సీ మెస్సీగా అయిపోతుంది. సో అందుకనే కొంచెం గోరువెచ్చగా అవ్వంగానే పేస్ట్ ఇవన్నీ వేసేస్తున్నాను. చక్కగా ఇలా బబుల్స్ బబుల్స్ వచ్చే విధంగా మరుగుతూ ఉంది. మనమైతే చక్కగా ఒక స్పూన్ కానీ గరిటె కానీ పట్టుకొని కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుకొని మాడిపోతుంది ఆయిల్ అనేది. ఇలా కలుపుతూ ఉంటే మనకి ఆయిల్ అనేది చక్కగా మరుగుతుంది. ఆనియన్స్ కూడా చక్కగా పైన చూసారా, అవి ఏంటంటే రెక్కల రెక్కలుగా మాదిరిగా ఇప్పుడైతే వేగిన తర్వాత ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయిపోయి పకోడీలాగా. కొంచెం నేనైతే మొరం వేసుకుంటున్నానండి, మరువం అంటారు కదా అది, స్మెల్ కోసం. ఆయిల్ అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఎప్పుడు మనకు రెడీ అవుతుందంటే ఆనియన్స్ అనేవి పకోడీలా పైన తేలిపోయాయి కదా, చూడండి తెలిసిపోతుంది. ఇందు లోపలున్న మనకి పేస్ట్ ఏదైతే వేసామో దాన్ని అయితే మనకి గోదావరి అంటారు కదా నెయ్యి మరిగించేటప్పుడు, ఆ మాదిరిగా తయారైంది. కిందన అంటుకోకుండా పచ్చగా లేకుండా మనకి డ్రైగా అయిపోయింది. చల్లారిన తర్వాత ఈ విధంగా అయితే ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే ఒక కంటైనర్లో వేసుకోవడానికి మనమైతే ఇప్పుడు టీ ఫిల్టర్ ద్వారా మనమైతే ఫిల్టర్ చేసుకుంటున్నాం ఆయిల్, ఎందుకంటే ఈ పైన ఉన్నవన్నీ ఇందులో పడకుండా ఫిల్టర్ చేసుకొని చక్కగా ఎయిర్ కంటైనర్ కానీ లేదనుకుంటే ఇప్పుడు మనం ఏదైతే ఆయిల్ తీసుకున్నామో పారాషూట్ ఆయిల్ అందులో వేసుకుంటే చాలా చక్కగా మనం ఎన్ని నెలలున్నా ఆయిల్ అనేది పాడవదండి, చక్కగా వాడుకోవచ్చు. మనమైతే హెడ్కి ఇలా వేళ్ళతో పట్టించుకుంటే మనకి హెయిర్ రీగ్రోత్ అనేది వస్తుంది. ఇలా మీకు ఆయిల్ చూపించడం కోసం నేనైతే ఈ కంటైనర్లో వేసాను, ఏ కలర్లో ఉందని చెప్పేసి గ్రీన్ కలర్గా ఈ రెడ్ కలర్గా.
తర్వాత ఇప్పుడు నేనైతే ఏదైతే ఆయిల్ బాటిల్ తీసుకున్నానో అందులోనే వేద్దాం అనుకున్నాను, క్యాప్ ఓపెన్ అవ్వడం లేదు. సో ఈ బాటిల్ అయితే ప్రజెంట్ వేసేసుకుంటున్నాను. చక్కగా వేసుకొని ఇంకా యూజ్ చేసుకుంటే హెయిర్ అనేది ఇంకా ఆగదండి, గ్రోత్ అనేది బాగా వస్తుంది. ఒక్కటి చెప్తున్నానండి, మార్నింగ్ టైం అప్లై చేసుకుని బయటకైతే వెళ్ళొద్దు, ఎందుకంటే ఆనియన్స్ వేసాం కనుక ఆయిల్ అనేది ఆనియన్ స్మెల్ కొంచెం వస్తుంది. అదే నైట్ అప్లై చేసుకుని డే టైం వరకు ఉంచి మార్నింగ్ తర్వాత వెళ్ళిపోయిన ప్రాబ్లం.
గా చెప్తున్నానండి, ఇలాంటి ఆయిల్ యూజ్ చేయడం వల్ల మనకి హెయిర్ రీగ్రోత్ ఉంటుంది. కాస్ట్ తక్కువలో ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇందులోకి ఇలాంటి వాటికి ఎక్కువ ఖర్చు పెట్టకంటే ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు కదా, బాగుంటుంది గ్రోత్. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు కూడా ఈ ఆయిల్ ట్రై చేయండి. మీకు హెయిర్ రీగ్రోత్ వచ్చిందా లేదా, హెయిర్ ఫాల్ తగ్గిందా లేదా అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ ఆయిల్ తయారు చేసుకోవడం వల్ల హెయిర్ అనేది ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది. హెయిర్ ఫాల్ అనేది తప్పనిసరిగా మీకైతే కంట్రోల్ అవుతుంది. బయట కెమికల్స్ వాడే ఆయిల్స్ యూజ్ చేయకండి, ఇలాంటి ఆయిల్ తయారు చేసుకోండి, న్యాచురల్.